సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో ఘనంగా మేడే వేడుకలు. సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు వట్టెపు సైదులు జెండా ఆవిష్కరణ అనంతరం ఆయన మాట్లాడుతూ పెట్టుబడిదారు దేశం అమెరికా దేశంలో చికాగో నగరంలో కార్మికులు రోజుకు 18 గంటలు పనిచేయలేము, రోజుకి 8 గంటలు పని దినాలు కావాలని, కనీస వేతనాలు అమలు చేయాలని, వెట్టి చాకిరి పోవాలని సామరస్యంగా నిరసన తెలియజేస్తున్న కార్మికులపై అక్కడున్న పెట్టుబడిదారులు, భూస్వాములు కార్మికుల మీద కాల్పులు జరపడం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాల కాలంలో కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకువచ్చి కార్మికులపై అనేకమైన శ్రమ దోపిడీకి గురి చేస్తున్నారని అన్నారు.
చీకటి కొండ.
కార్మికులు ఒంటి మీద ఉన్న చొక్కాన్ని విడిచి ఆ రక్తంలో ముంచి ప్రపంచ కార్మికులారా ఏకం కాండి అని మే 1వ తారీఖున మీ పిలుపునిచ్చిన రోజు ఈ రోజు. అంటే రోజుకి 8 గంటలు సాధించుకునే రోజు. కార్మిక హక్కులు దేశవ్యాప్తంగానే రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఇవాళ కార్మిక ఈ దేశంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాల కాలంలో కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను ఇవాళ 26 చట్టాలు ఉంటే.
నీయలో మన ఎర్రని దండాలు నీయలో. ఎర్ర జెండర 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 జెండ నీయలో, ఎర్రని జెండ నీయలో.
సిఐటియు నాయకత్వాన మన మేళ్లచెరువు మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతున్నది. మేడే ఎక్కడ పుట్టింది, ఇలా ప్రపంచవ్యాప్తంగా కార్మికులు ఎందుకు ఈ మేడే పండుగని ఘనంగా నిర్వహించుకుంటున్నారో మనం ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. పెట్టుబడిదారు దేశం అమెరికా నగరంలో, చికాగో నగరంలో 1886లో చికాగో నగరంలో వేల మంది కార్మికులు అక్కడ పనిచేస్తున్న సందర్భంగా అక్కడ యాజమాన్యం కానీ, భూస్వాములు కానీ, పెట్టుబడిదారులు కానీ రోజుకు 18 గంటలు పనిచేయాలి అని అనేక ఆంక్షలు పెట్టి కార్మికుల మీద పని దోపిడీ చేయడం జరిగింది. కానీ కార్మిక వర్గం మీ రోజుకు 18 గంటలు పని చేయలేము, రోజుకు మీ 8 గంటలు పని కావాలి, కనీస వేతనం కావాలి, కష్టానికి ఫలితం రావాలి, శ్రమ దోపిడీ పోవాలని కార్మికులు పెద్ద ఎత్తున చికాగో నగరంలో నిరసన తెలియజేస్తున్న సందర్భంలో అక్కడ ఉన్న భూస్వాములు, పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు ఆ కార్మికుల మీద కాల్పులు జరపడం జరిగింది.